రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారించారు. గత టీడీపీ ప్రభుత్వంలో 80% అభివృద్ధి పనులు పూర్తికాక మిగిలిన 20% పనులు పూర్తయ్యేలా ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అందుకు అనుగుణంగానే ముందుగా పాలకొల్లు పురపాలక సంఘ కార్యాలయం వివిధ విభాగాల పనితీరుపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. టిడ్కో గృహాలు, త్రాగునీరు, రహదారులు, మురుగు డ్రైన్లు, వీధి లైట్లు తదితర పనులపై ఆరా తీశారు.
అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ పాలకొల్లు నియోజకవర్గాన్ని ఆ రోజే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అగ్రస్థానానికి ఏ రకంగా నిలపడానికి నేను నిరంతరం ప్రయత్నం చేశానో మీ అందరూ కూడా గుర్తున్నటువంటి విషయం. మరి తర్వాత దురదృష్టవశాత్తు 2019-24 అధికారం లేకపోయినప్పటికీ కూడా, ఒక ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉన్నప్పటికీ కూడా అధికారం లేదు అని మరి ఇంట్లో ఉండకుండా ఏదైతే ఈ పాలకొల్లు ప్రజల గళాన్ని బలంగా అటు అసెంబ్లీలో కానీ అటు అసెంబ్లీ వెలుపల కానీ ప్రతి నిమిషము ప్రతి రోజు కూడా మన గళం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా వినిపిస్తూ ఉన్నాం. ఎన్నో ప్రజా సమస్యల మీద నిరంతరమైనటువంటి పోరాట ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుస్తున్నటువంటి విషయం. అందులో కూడా ప్రత్యేకించి ఆరుగాలం కష్టపడి పంట పండించినటువంటి రైతు పంట అమ్ముకోలేనటువంటి స్థితిలో ఉంటే ఆ రైతు పక్షాన ఎట్లా పోరాడమో మీ అందరికీ తెలుసు. ఏదైతే 90% పూర్తయినటువంటి ఎన్టీఆర్ టిడ్కో ఇల్లును ఆ 10% 5 సంవత్సరాల్లో ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ ఖర్చు పెట్టకుండా వాళ్ళ బ్యాంకులకి తాకట్టు పెట్టినటువంటి పరిస్థితుల్లో ఆ టిడ్కో ఇళ్ల లబ్ధిదారుల పక్షాన ఎంత పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి పోలీసులతో ఎన్ని కేసులు మనం పెట్టించుకున్నామో మీ అందరికీ తెలుసున్నటువంటి విషయం. మరి ఏదైతే ఒక కోవిడ్ వచ్చింది అని అంటే నా కుటుంబాన్ని కూడా వదులుకుని 50 రోజులు పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి కోవిడ్ హాస్పిటల్ కానీ క్వారంటైన్ కేంద్రాలకు కానీ కోవిడ్ పాజిటివ్ పేషెంట్లు ఇళ్ళకి డైరెక్ట్గా పాజిటివ్ పేషెంట్ ఇంటికి వెళ్ళి పలకరించి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళకి కావాల్సినటువంటి సాయం అందించడం కానీ, ఒక వరదలు వచ్చినప్పుడు ఒక పీకల్లోతు నీళ్ళల్లో కూడా ఒక్కొక్కసారి మా ప్రాణాలను సైతం పణంగా పెట్టి కూడా ఏ రకంగా వాళ్ళకి పనిచేస్తాము అంటే ఇట్లా నిరంతరం నిరంతరం కూడా 5 సంవత్సరాలు ప్రజల పక్షాన ఉండి మేము ఏదైతే పనిచేశామో నిజంగా ప్రజలు కూడా అదే రకమైనటువంటి తీర్పు పోలేనిటువంటి ఓట్లలో లెక్కేసుకుంటే 70% మంది ప్రజలు ఏకపక్షంగా మనల్ని బలపరిచారంటే నిజంగా చాలా చాలా సాటిస్ఫాక్షన్. ఎందుకంటే 5 సంవత్సరాల కష్టం ఏదైతే ఉందో, 5 సంవత్సరాల శ్రమ ఏదైతే ఉందో దాన్ని ప్రజలు గుర్తించారు. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఓటేసినటువంటి ప్రతి ఒక్కరిలో 70% ఏకపక్షంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అగ్రభాగాన 70% ఓటింగ్ ఇవాళ పాలకొల్లు ఇచ్చారనంటే ఖచ్చితంగా చాలా సాటిస్ఫాక్షన్ లెవెల్ పనిచేసిన దానికి, శ్రమించిన దానికి ఫలితం దక్కిందనేటువంటి సంతృప్తి కూడా నాకు కూడా వ్యక్తిగతంగా ఉంది. అందుకే ఈ బాధ్యతను మరింత మరి ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా సేవ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో ప్రత్యేకించి మరి ఏదైతే నా నియోజకవర్గానికి సంబంధించి మరి ఏదైతే బ్యాలెన్స్, ఎందుకంటే మనం 14, 19లో చాలా వరకు పనులు కంప్లీట్ చేసాం. కొన్ని 17లోను 18లోను లాస్ట్ 1 ఇయర్ 2 ఇయర్స్లో టేకప్ చేసిన పనులు కొన్ని బ్యాలెన్స్ పనులు ఏవైతే మిగిలిపోయాయో అవి కూడా మనం ఈరోజు ప్రాధాన్యత ఇచ్చి పని చేయవలసిన అవసరం ఉంది. అందులో ప్రత్యేకించి మరి ఏదైతే ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతంగా పూర్తి చేసి వాళ్ళందరిలోని కూడా ఆ ఇళ్లలోకి పంపించేటువంటి బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంది. టిడ్కో ఇళ్ళ దగ్గర మౌలికమైన వసతులన్నీ కూడా ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే విజ్జేశ్వరం నుంచి డైరెక్ట్గా పైప్ లైన్ ద్వారా సురక్షిత త్రాగునీరుని తీసుకురావాలనే ఆలోచనకి గతంలో నేను 200 కోట్ల రూపాయలు ఏదైతే శాంక్షన్ చేసామో 2019లో, ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి పెట్టాలా, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మనం ఖర్చు పెట్టి మళ్ళీ ప్రజలకి సురక్షిత త్రాగునీరు ఇవ్వవలసిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఆ రోజు 12 కోట్ల 60 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా నేను ఆ రోజు మార్చినటువంటి పరిస్థితిలో అది వాస్తవంగా 1 ఇయర్లో కంప్లీట్ కావాల్సినటువంటి విధంగా అగ్రిమెంట్ ఉంటే ఈవేళ 5 సంవత్సరాలైనా కూడా అది ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితి. ఆ 100 పడకల ఆసుపత్రికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కానీ ఏదైతే అందలేదో మరి రేపు ఆ 100 పడకల ఆసుపత్రిని మరి ప్రారంభించుకుని పూర్తి చేయడంతో పాటుగా ఏదైతే ఒక డయాలసిస్ సెంటర్ కూడా ఈ హాస్పిటల్లో పెట్టాలనేటువంటి నా ఆలోచన ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మరి రావాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా నాకు కూడా పర్టికులర్గా ఏదైతే రైతు బిడ్డను అన్నం పెట్టే అన్నదాతకు ఖచ్చితంగా ప్రతి పుంత రోడ్డుకి, ప్రతి కాలువ రోడ్డుకి, ప్రతి డ్రైన్ రోడ్డుకి కూడా మంచి రోడ్లు వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా రైతు పొలాలకి ప్రతి పొలం గుట్టుకి కూడా రోడ్లు మంచి గ్రావెల్ రోడ్లు కానీ బీటీ రోడ్లు కానీ నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఇదే విధంగా ఎన్నో మరి ఇంకా పర్టికులర్గా మరి ఇళ్ళకు సంబంధించి కానీ ఎన్నో బాధలు కష్టాలు చాలా వరకు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా త్వరితగతిగా పాలకొల్లు నియోజకవర్గంలో ఏవైతే పేరుకుపోయినటువంటి సమస్యలు, అందులో పర్టికులర్గా ఏదైతే మన బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం కానీ, మరి అదేవిధంగా మన డంపింగ్ యార్డు క్లియర్ చేయడం కానీ, అదేవిధంగా ఏదైతే మనం బరెల్ గ్రౌండ్ పూర్తి చేసాం కానీ దాని మెయింటెనెన్స్ కూడా చేయలేనిటువంటి స్థితిలో మళ్ళీ అది కొంత 30-40% వెనక్కిపోవడం కానీ, మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం మనం నిర్మాణం చేసుకున్నాం. కనీసం దానికి రంగులేసేటువంటి పరిస్థితి కూడా గత 5 సంవత్సరాలుగా లేనటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా ఏదైతే ఒక గౌడ శెట్టి బలిజ భవనం ఆ రోజు మనం 1,50,00,000 రూపాయలు ఇచ్చి మరి కొంత నిర్మాణం చేసాం, మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఈ 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టకపోవడం కానీ, ఇట్లా నా ముందు చాలా చాలా పెనుసవాళ్ళ పాలకొల్లు నియోజకవర్గంలో కూడా ఈ 5 సంవత్సరాల్లో పనులు ఉండిపోయాయి. ఖచ్చితంగా లాస్ట్ 5 ఇయర్స్ ఏదైతే బ్యాలెన్స్ ప్లస్ ఈ 5 సంవత్సరాల్లో మనం చేయవలసిన అభివృద్ధి అంటే 10 సంవత్సరాలు కష్టం, ఈ 5 సంవత్సరాల్లో డబల్ వర్క్ చేస్తేనే ఇవన్నీ కూడా మనం చేయగలిగినటువంటి పరిస్థితి. అంచేత వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఇవన్నీ కూడా పూర్తి చేసి ప్రజలు ఏదైతే మా మీద విశ్వాసంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మీద ఏదైతే విశ్వాసం ఉంచారో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా గర్వంగా మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి విధంగా మరి మేమందరూ కూడా పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.